Hi friends, welcome to our channel Telugu Info Media. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సమయాలు ఏంటో తెలుసా? మరి మన జీవితంలో అత్యంత శక్తివంతమైన సమయాలు ఏంటంటే, మనం రోజు రాత్రి పడుకునే పోయే ముందు ఐదు నిమిషాలు, ఉదయం లేచాక ఐదు నిమిషాలు, ఈ రెండు సమయాలు మన జీవితంలోనే ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సమయాలు. మన మెదడుని అత్యంత ప్రభావితం చేసి ఈ సమయాలు మన మెదడుని పూర్తిగా ఉపయోగించుకునే అద్భుత శక్తిని కలిగి ఉంటాయి. అనుకున్నవి సాధించడానికి ఈ సమయాలు ఎంతో తోడ్పడతాయి. మనం రోజువారీ కార్యక్రమాల్లో బిజీగా ఉంటాం. ఒకవేళ మీరు స్టూడెంట్స్ అయినా, వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా ప్రతి ఒక్కరూ ఏదో పనిలా బిజీగా ఉంటారు. ఆ సమయంలో మన మెదడు అనేది ఆ పనులపైన మాత్రమే పనిచేస్తుందే తప్ప మనం సాధించాలి అనే విషయాల గురించి ఆలోచించే సమయము, ఓపిక రెండూ ఉండవు. అలాంటప్పుడు మన లైఫ్ బెటర్మెంట్ గురించి ఆలోచించలేం. మనం రోజు ఉదయాన్నే లేచాక ఏ విషయం గురించి ఆలోచిస్తామో మన యొక్క మానసిక పరిస్థితి, మూడ్ అనేది ఏ విధంగా ఉందో దానిపైనే మన రోజువారీ కార్యక్రమాలపై ఆ ప్రభావం అనేది ఉంటుంది. మరి మనం రాత్రి పడుకునే పోయే ముందు ఐదు నిమిషాలు రేపు ఈ విధంగా ఉండాలి లేదా మనం సాధించాలి అనుకున్న లక్ష్యాల గురించి ఆలోచిస్తే దాని ప్రభావం అనేది మన సబ్ కాన్షియస్ మైండ్కు చేరుతుంది. మరుసటి రోజు ఉదయం నిద్రలేచిన తర్వాత ఐదు నిమిషాలు ఏం ఆలోచిస్తామో అవి మన మెదడుని ప్రభావితం చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, రాత్రి పడుకునే ముందు మనం ఏదైనా విషయంపై బాధపడుతూ పడుకుంటే దాని ప్రభావం అనేది మరుసటి రోజు ఉదయం నిద్రలేచినప్పుడు మనం విచారంగా ఉంటాం. నిద్ర లేచాక కూడా అదే విషయం గురించి కాసేపు ఆలోచిస్తాం. మరి దాని ప్రభావం మన మెదడుపై మరియు మన డే టు డే లైఫ్ పైన తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. అలా కాకుండా పడుకునే ముందు ఐదు నిమిషాలు, నిద్ర లేచాక ఐదు నిమిషాలు మన జీవితాన్ని ప్రభావితం చేసే గొప్ప విషయాల గురించి పాజిటివ్గా మార్చుకుంటే మన జీవితం కూడా పాజిటివ్గానే ఉంటుంది. అలా కాకుండా ఆ సమయాల్లో మనం నెగిటివ్గా ఆలోచిస్తే మన జీవితాన్ని అవి నెగిటివ్ వేలో తీసుకువెళ్తూ ఉంటాయి. ఉదయం లేవగానే మనం చేయాల్సింది అత్యంత ముఖ్యమైన పని మన మెదడుని అలర్ట్గా చేయాలి. అంటే మనం అలర్ట్గా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, సడన్గా ఎవరైనా మనపైన దాడి చేసినప్పుడు లేదా ఏదైనా అనుకోనివి జరిగినప్పుడు మనం కోపంగా ఉన్నప్పుడు అలర్ట్గా అయిపోతూ ఉంటాం. మనం క్లాస్లో టాప్ రావాలన్నా, జాబ్లో ప్రమోషన్స్, వ్యాపారంలో ప్రగతిని ఏది సాధించాలనుకున్నా మనం అలర్ట్గా ఉండాలి. మనం చేసే పనులపైన మనకు శ్రద్ధ, పట్టుదల చాలా అవసరం. మరి వీటిని సాధిస్తే మనకు లభించేది హ్యాపీనెస్, సాటిస్ఫాక్షన్.
టెక్నికల్గా హ్యాపీనెస్ అనేది హై యాక్టివిటీ జరిగినప్పుడు మాత్రమే లభిస్తుంది. మన జీవితంలో ఇరవై నాలుగు గంటలను గ్రాఫ్గా తీసుకుంటే ఏదైనా ఒక మంచి సంఘటన జరిగినప్పుడు లేదా అత్యంత బాధాకరమైన సంఘటన లేదా తీవ్రమైన కోపం వచ్చినప్పుడు ఈ గ్రాఫ్ అనేది పైకి వెళ్తుంది. ఆ సమయంలో మన మైండ్ అలర్ట్గా అయిపోయి మన యొక్క యాక్టివిటీ అనేది హై అవుతుంది. మరి ఈ విధంగా జరగాలంటే మన మైండ్ అనేది ఎప్పుడూ అలర్ట్గా ఉండాలి. అంటే ప్రజెంట్ సిచ్యువేషన్స్లో మనం ఏ విధంగా ఉండాలి, మన యొక్క లక్ష్యాలు ఏంటి అనేవి ప్రతిరోజు ఉదయం నిద్ర లేచిన తర్వాత ఒక్కసారి వాటి గురించి ఫోకస్ చేయాలి. అప్పుడు అవి మన సబ్కాన్షియస్ మైండ్కి చేరి ఆటోమేటిక్గా వాటిపైన మన మైండ్ అనేది ఫోకస్ చేయడం ప్రారంభిస్తుంది. మన యాక్టివిటీ లెవెల్ అనేది పెరుగుతుంది. మన లైఫ్లో ప్రోగ్రెస్ గ్రాఫ్ అనేది పైపైకి వెళ్లడం స్టార్ట్ అవుతుంది. మరి ఇవన్నీ జరగాలంటే మనం అలర్ట్గా ఉండాలి. మార్నింగ్ మెలకువ రాగానే కళ్ళు తెరిచాక పడుకునే ఉన్నా లేదా కూర్చొని ఉన్నా మనం బ్రతికే ఉన్నందుకు ఆ దేవుడిని ప్రార్థించి ఆ రోజు ఎలా పాజిటివ్గా మార్చుకొని క్వాలిటీ లైఫ్ని లీడ్ చేయాలి అనే దానిపైన మనం ఒక్కసారి ఫోకస్ చేయడం ప్రారంభించాలి. మరి ప్రపంచంలో అత్యంత విలువైనది సమయం. ఒక్కసారి అయిపోతే తిరిగి రానిది, తీసుకోలేనిది సమయం. దానిని మనకు అనుకూలంగా మార్చుకుంటే అనుకున్న లక్ష్యాలను సాధించడం అసాధ్యమేమీ కాదు. మరి మనం రాత్రి పడుకునే ఐదు నిమిషాలు, ఉదయం నిద్రలేచాక ఆలోచించే ఐదు నిమిషాలు అనేవి మన ఆలోచనలు సబ్కాన్షియస్ మైండ్కి చేరుతాయి. ఈ విధంగా చేస్తే మనం సమయం యొక్క విలువను తెలుసుకోవడమే కాదు, మన యొక్క సబ్కాన్షియస్ మైండ్ కూడా దీనికి అలవాటు పడి ఆ దిశగా ప్రణాళికలు వేసుకుంటుంది. ప్రస్తుత జీవన విధానంలో డబ్బు అనేది ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలిసింది. ప్రస్తుతం డబ్బే మనని నడిపిస్తుంది. మరి ఇలాంటి పరిస్థితిలో మనం సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే మనం క్వాలిటీ లైఫ్ని గడపవచ్చు. ఈ విధంగా టైం యొక్క విలువ అనేది మన సబ్కాన్షియస్ మైండ్కి చేరి మన జీవితంలో ఏం కావాలి అనుకుంటున్నామో, మనకి ఏం కావాలో అనే దాని గురించి అది ఫోకస్ చేయడం అనేది ప్రారంభిస్తుంది. ఒక్కసారి మనం డబ్బుల రూపంలో సమయాన్ని కనుక చూస్తే మనం ఎంత సమయాన్ని వృధా చేస్తున్నామో అర్థమవుతుంది. మన జీవితంలో ఏం కోరుకుంటున్నామో, ఏది కావాలి అనుకుంటున్నామో అనే విషయాన్ని గురించి ఆలోచిస్తే మన లక్ష్యాలు సాధించడం సులభం అవుతుంది. ప్రతిరోజు లేవగానే మనకి మరో అవకాశం లభించింది మన జీవితాన్ని సరిదిద్దుకోవడానికి, మన లక్ష్యాలను సాధించడానికి అనుకొని మనం మన ప్రణాళికలపైన ఫోకస్ చేయడం ప్రారంభించాలి. ఈ రోజు నేను కోరుకున్న సాధించడానికి కృషి చేస్తాను. నా లక్ష్యాలను అనుకున్న వాటిని సాధించటానికి ఈ రోజు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ధైర్యంగా వాటిని ఎదుర్కొని ముందుకు సాగిపోతాను. ఈ రోజు చాలా బాగా గడుస్తుంది అనే ఉత్సాహంతో రోజును ప్రారంభిస్తే ఆ రోజంతా మనం ఉత్సాహంగా ఉండగలం. సమయం ఎంతో విలువైనది. నేను అనుకున్నది సాధించడానికి పట్టుదలతో కృషి చేస్తాను.
అనే విషయాలు సబ్ కాన్షియస్ మైండ్కి చేరితే మనం అనుకున్నది సాధించడం అసాధ్యం కానే కాదు. ప్రపంచంలో గొప్ప వ్యక్తులుగా పేరు ప్రఖ్యాతలు, డబ్బులు సంపాదించిన వారు వారు సమయాన్ని వారికి అనుకూలంగా మార్చుకున్నవారే. నిరాశకి లోనుకోకుండా ఈ విధంగా ప్రతిరోజును వారు తమకు లభించిన మరో అవకాశంగా భావించి విజయపదంలో నిలిచారు. మనం కూడా రాత్రి నిద్రించే ఐదు నిమిషాలు, నిద్రలేచాక ఐదు నిమిషాలు మనం సాధించే లక్ష్యాల వైపు మనసును మళ్లించి మన గమ్యాన్ని చేరుకోవడానికి ప్రణాళికలు వేద్దాం. సో ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఈ మెసేజ్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Please subscribe our channel for more interesting videos.